Hi friends, welcome to Kasi Vlogs. ఈరోజు నేను చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. నా స్టైల్లోనే చేస్తున్నాను. ముందుగా నేను 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను అండి. దాన్ని క్లీన్గా వాష్ చేసుకుందాం, స్మెల్ రాకుండా. తర్వాత మనం ఏం చేస్తామంటే వాష్ చేసిన తర్వాత 2 టైమ్స్ సాల్ట్ వేసి కొద్దిసేపు అట్లా 5 మినిట్స్ ఉంచుదామండి. కొద్దిసేపు ఉంచితేనండి అది బ్యాడ్ స్మెల్ అంతా పోయిద్ది. 5 మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకుందామండి, అప్పుడు క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు మనకి చికెన్ ఫ్రైకి ఏమేమి కావాలంటే పసుపు, కారం, ధనియాల పొడి, మిర్చి అండ్ కరివేపాకు, ఆనియన్, ఆయిల్, సాల్ట్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, కొత్తిమీర. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, తర్వాత మనం 1.5 స్పూన్ కారం వేసుకుందామండి. స్పైసీ తినేవాళ్ళు 1.5 స్పూన్ వేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 15 నుంచి 20 నిమిషాలు అట్లా పక్కన పెడదాం. అప్పుడు టేస్ట్ కూడా బాగా వస్తుంది మనకి. ఇప్పుడు మనం కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించుకున్న తర్వాత కడాయి పెట్టేసి అది హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ కలుపుకొని కొద్దిగా మళ్ళీ మనం మిర్చి అండ్ కరివేపాకు వేసుకుందాం. వేసుకున్న తర్వాత రెండు మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుందాం. ఆల్రెడీ మనం కొద్దిగా వేసుకున్నాం కాబట్టి మ్యారినేట్లో ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. తర్వాత మనం ఏం చేద్దామంటే కలుపుకొని చికెన్ వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసి దాన్ని మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మనం కలుపుతూ అది మూత పెట్టేసుకుందామండి. ఎందుకంటే అడుగంటకూడదు కదా, అట్లానే వదిలేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మధ్యలో కలుపుతూ ఉందాం మధ్య మధ్యలో. ఇప్పుడు మనం చికెన్ మసాలా, గరం మసాలా వేసేసుకుందాం. వేసేసుకొని బాగా మిక్స్ చేద్దాం. సిమ్లోనే మనం 5 మినిట్స్ అట్లా కలుపుకుందాం. చికెన్ కుక్ అయ్యే వరకు అట్లా కలుపుకుందాం. తర్వాత మనం ఏం చేద్దామంటే కుక్ అయిన తర్వాత 5 మినిట్స్ ఆగి ధనియాల పొడి వేసుకుందాం, ఒక హాఫ్ టేబుల్ స్పూను. ఆల్రెడీ మనం మ్యారినేషన్లో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకుందాం. తర్వాత అది కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా డీప్ ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దాం కలుపుకుంటూ. ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. గార్నిష్ చేసుకున్న తర్వాత మనం ఇంకా బౌల్లోకి తీసుకుందాం. ఈ చికెన్ ఫ్రై నేను చేస్తే మా పిల్లలు చాలా బాగా తింటారు. దగ్గరుండి బాగా ప్రిపేర్ చేస్తా కదా, అందుకనే చాలా బాగా వస్తుంది టేస్ట్ కూడా. ఇది చికెన్ ఫ్రై మేకింగ్ ప్రాసెస్. మీకు నచ్చిందే అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా సింపుల్ ప్రాసెస్ కదా. ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.